హాయ్ అండి, welcome to Aparna's Telugu home. ఈరోజు మనం మురుకులు అదే janthikalu ఎలా చేసుకోవాలో తెలుసుకుందామండి. ఇవి పిల్లలకి స్నాక్స్లో బాగా యూస్ అవుతాయి. ముందుగా ఒక బౌల్ తీసుకొని రెండు కప్పుల వరకు బియ్యం పిండి వేసుకొని దాంట్లోకి టూ స్పూన్స్ వరకు సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. ఆ తర్వాత టూ స్పూన్స్ వరకు కారం కూడా వేసుకోవాలండి. మనం తీసుకున్నది టూ కప్స్ క్వాంటిటీ కాబట్టి మనకు ఇంత కారం ఉప్పు సరిపోతుంది. ఇవి మనకు చాలా పిల్లలకి బాక్స్లోకి చాలా యూజ్ అవుతాయి. బయట కొనిపెట్టే కంటే మనం ఒక్కసారిగా ప్రిపేర్ చేసుకుంటే చాలా చాలా రోజుల వరకు ఇవ్వచ్చు. ఒక వన్ స్పూన్ వరకు దీంట్లోకి వాము అండ్ టూ స్పూన్స్ వరకు నువ్వుల్ని యాడ్ చేయాలి. ఇవి మనకి చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఇవన్నీ ఒకసారి మిక్స్ అయ్యేలాగా గరిటెతో ఇలా కలిపేసుకోవాలి. ఇవి మనకు బాగా క్రిస్పీగా రావాలి అంటే ఇలా వేడి చేసుకున్నటువంటి ఆయిల్ని వేసేసుకొని కలుపుకోవాలి. దీనివల్ల మనకి లోపల చాలా గుల్లగా అనేది వచ్చి క్రిస్పీగా ఉంటాయి. ఇలా ఆయిల్ పోసాక ఒకసారిగా గరిటెతో కలుపుకోవాలి. వేడిగా ఉంటుంది కాబట్టి చేతితో కలపకూడదండి. ఆ తర్వాత దీంట్లోకి కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేస్తూ మనం పిండిని ముద్దలా చేసేసుకోవాలి. ఒక్కసారిగా వాటర్ పోయకూడదండి. అలా పోస్తే పిండి పలుచగా అయిపోయిపోయే ఛాన్సెస్ ఉన్నాయి. కాబట్టి కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేస్తూ వేసేసుకోవాలి. ఇలా చపాతీ పిండి ఎలా కలుపుకుంటామో అలా కలిపేసుకొని పక్కన పెట్టేసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత మనము స్టవ్ పైన బాణలి పెట్టేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసేసుకొని బాగా హీట్ చేసుకోవాలి. ఇప్పుడు కింద నేను ఒక ఆయిల్ కవర్ పెట్టుకున్నానండి. దానిపైన మనము చక్రాల గుట్టంలో పిండి పెట్టుకుంటూ ఇలా చిన్న చిన్నగా ప్రెస్ చేసుకొని పెట్టుకోవాలి. ఇలా చిన్న చిన్నగా చేయడం వల్ల ఏమవుతుందంటే విరిగిపోకుండా తీయడానికి ఈజీగా వచ్చేస్తాయి. ఇలా చుట్టేసుకున్న వాటిని డీప్ ఫ్రైలోకి వేసేసుకుంటే సరిపోతుంది. మనం వీటన్నింటిని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేగనివ్వాలండి. ఇలా మనం ఒక్కసారిగా చేసుకున్నటువంటి స్నాక్స్ ఒక ట్వంటీ రోజు వరకు, ఇరవై రోజుల వరకు చాలా బాగా నిల్వ ఉంటాయి.
ఇలా ఒక్కొక్కసారిగా వేసేసుకుంటూ చేస్తే మనకు ఒక వన్ అవర్ లోపే కావాల్సిన స్నాక్స్ తయారైపోతుంటాయి. మిగతా పిండిని కూడా ఇలా వేసేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలండి. మనకు కావాల్సిన సైజులో చేసుకుంటే సరిపోతుంది. ఒక్కటిగా వేసైనా చేసుకోవచ్చండి. ఇలా బాణల్లో కూడా వేసుకొని వేసేసుకోవచ్చు. ఇలా పిండి మొత్తం అన్నింటినీ ఫ్రై చేసేసుకుంటే చేసుకుంటే మన మురుకులు అనేవి ప్రిపేర్ అయిపోయినట్టే. Thank you అండి. Thank you for watching my channel. Thank you so much everyone. Please subscribe my channel.